అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియులారా, చాలామంది Mother's Day గురించి ప్రశ్నిస్తూ ఉన్నారు. తల్లి బంధము ఒక రోజుతో తీర్చుకునే రుణము కాదు. ప్రతినిత్యము తల్లిని సేవించమని మనకు సృష్టికర్త అయిన అల్లాహ్ తబారక్ వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఆజ్ఞ విధిస్తున్నాడు. ఒకరోజు ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, ప్రవక్త గారు, నా తల్లి ఆమె నడవలేదు, నేను ఆమెను నా భుజాలపై ఎత్తుకొని కాబతుల్లా యొక్క ప్రదక్షిణ చేశాను, నేను హజ్ చేశాను, నేను ఆమె రుణము తీర్చుకున్నానా అని ప్రశ్నిస్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నువ్వు ఏ రుణం గురించి అడుగుతున్నావు? నీవు నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు అటు నుంచి ఇటు తిరిగేటప్పుడు నీ కాలుతో తన్నిన ఒక్క తన్నుకు కూడా ఇంకా నువ్వు నీ రుణము తీర్చుకోలేదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. కాబట్టి సోదరులారా, తల్లి భారంపై భారాన్ని మోసి పిల్లల్ని మోస్తుంది, జన్మనిస్తుంది, వారికి 2 సంవత్సరముల వరకు పాలు పడుతుంది. కాబట్టి అల్లాహ్ తబారక్ వ తఆలా ఈ భూమిపై అల్లాహ్ యొక్క ఆరాధన తర్వాత అత్యంత విలువైనటువంటి విషయము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారంటే తల్లి సేవ అని చెప్తున్నారు. ఇంకొక వ్యక్తి ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి ప్రశ్నిస్తున్నాడు, ప్రవక్త గారు, నేను అల్లాహ్ మరియు అతని ప్రవక్త తర్వాత ఎవరికి విధేయత చూపాలి, నేను ఎవరి మాట వినాలి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నీవు నీ తల్లిని సేవించు అన్నారు. ఆ వ్యక్తి సరే ప్రవక్త గారు, ఆ తర్వాత అంటే మళ్ళీ ప్రవక్త గారు నీ తల్లిని సేవించు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు. ఆ వ్యక్తి అంటున్నాడు, సరే ప్రవక్త గారు, నేను నా తల్లిని సేవిస్తాను, ఆ తర్వాత నేను ఎవరికి ఎక్కువగా సేవ చేయాలి అంటే మూడోసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నీవు నాలుగోసారి ప్రవక్త గారు అన్నారు, నీవు నీ తండ్రిని సేవించు అన్నారు. అంటే 75% తల్లిని సేవించు, 25% తండ్రిని సేవించమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవు ఇవ్వడం జరిగింది సోదరులారా. కాబట్టి ఇస్లాం ధర్మములో ఒక తల్లికి ఉన్నటువంటి స్థానము మరెవ్వరికీ లేదు. కాబట్టి ప్రతి నిత్యము తల్లిని సేవించాలి. ఒక రోజుతో ఇది తెగిపోయేటటువంటి బంధము కాదు, రుణము కాదు. ఎల్లవేళలా మనిషి తల్లిని సేవించమని సృష్టికర్త అయిన అల్లాహ్ మనకు ఆజ్ఞ విధిస్తున్నాడు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.